విద్యా వ్యవస్థలో సమగ్ర మార్పులు తీసుకొచ్చి పేదలకు ప్రతి ఒక్కరికి విద్యను అందించి తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకున్న తర్వాత విద్యా వ్యవస్థ నుండి ఒక రంగం, ఇదొక రంగం నుండి మరొక వైపు పొలిటికల్ రంగానికి అడుగులు వేసేందుకు పావులు కదుపుతున్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాల్లో ఉంటేనే మంచి గుర్తింపు ఉంటుంది అని చెప్పేసి నిర్ణయించుకున్న తర్వాత బీజేపీ పార్టీ నుండి malkajgiri mp పార్టీని అంటే ఎంపీ సీటును ఆశిస్తున్న komarayya మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా మీరు పొలిటికల్గా రావాలని ఎందుకు అనుకున్నారు? ఎప్పుడు మీకు ఈ ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు ఒక థర్టీ ఇయర్స్లో ఎడ్యుకేషన్ రంగంలో ఒక గుర్తింపు పొందిన తర్వాత ఒక అఫోర్డబుల్ ఎడ్యుకేషను, మన సోషల్ సర్వీసు చేసిన తర్వాత ఈ పాలి పొలిటికల్ సిచ్యువేషన్ను, తర్వాత ఈ ఇండియా డెవలప్మెంటు, అందులో మోడీ గారి యొక్క గవర్నెన్స్ కానీ మోడీ గారి ఫంక్షనింగ్ దానికి ఇంప్రెస్ అయ్యి మా నా వంతుగా సర్వీసు సొసైటీకి చేయాలని పాలిటిక్స్లో ఎంటర్ కానికి డిసైడ్ చేసుకున్నాను.
బీజేపీతో ఇంతకుముందు మీకు ఏమైనా అనుబంధం ఉందా? ఎవరితో అయినా కలిసి పనిచేశారా? ఇప్పుడు మోడీ చూసిన తర్వాత, మీరు ఆయన పనితీరును చూసిన తర్వాత బీజేపీలోకి రావాలని అనిపించిందా?
నో, బీజేపీతోని మాకు మా ఫాదర్ ఇన్ లా దామోదర్ గారు ఆర్ఎస్ఎస్లో ఉండే, తర్వాత ఆడికెళ్ళి బీజేపీలో చాలా రోజులు పనిచేశారు. అతనితో క్లోజ్గా మేము పనిచేసాము. అతని ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా ఉండే. తర్వాత మేము బీజేపీలో డైరెక్ట్ యాక్టివ్ పాలిటిక్స్లో లేకున్నా ఇండైరెక్ట్గా పాలిటిక్స్లో ఉంటూ మళ్ళీ బీజేపీ దాని అనుబంధ సంస్థలతోని మాకు బాగా క్లోజ్ కనెక్షన్ ఉండేది. వారికి కావాల్సిన ప్రతి ఒక మా సర్వీసెస్ కొరకు ప్లేస్ కానీ లేకుంటే ఏ విధంగా వీలైతే అంతవరకు మనం మనం సర్వీస్ చేసాము. అదే ఒక motivation. But last twenty years నుంచి నేను బీజేపీని ఫాలో అవుతూ వచ్చాను. అందులో ఇప్పుడు మన మోడీ గారు వచ్చిన తర్వాత చాలా చేంజెస్ వచ్చాయి పాలిటిక్స్లో. అంటే బీజేపీ గవర్నమెంటు, అందులో బీజేపీ గారి మోడీ గారి పరిపాలన చాలా నచ్చింది. అందుకే డైరెక్ట్ పాలిటిక్స్లోకి వచ్చి మనం ఇండియాను ఏ విధంగా ఇంకా ఫర్దర్గా ఫాస్టెస్ట్గా డెవలప్ చేయాలి, మన కాన్స్టిట్యున్సీని malkajgiri ఏరియాని ఎట్లా డెవలప్ చేయాలని ఆ ఉద్దేశంతో పాలిటిక్స్కి రావడం అయింది. మనం ఎడ్యుకేషను, ఇన్ఫ్రాస్ట్రక్చరు, అండ్ ఎకానమీ డెవలప్మెంట్లో ముందుకు పోవాలని, దానిలో మనకు మన వీలైనంత సర్వీస్ చేయాలని ఈ నిర్ణయం తీసుకోవడం.
అంటే మీరు సికింద్రాబాద్లో ఉంటున్నారు, పోటీ చేయాలని చెప్పేసి మాత్రం malkajgiriని ఎంచుకున్నారు. ఎందుకు అంటే సికింద్రాబాద్లో నివాసం ఉన్నప్పుడు సికింద్రాబాద్ పార్లమెంటు నుండి పోటీ చేయొచ్చు, కానీ మీరు malkajgiri malkajgiri నియోజకవర్గం మీద దృష్టి పెట్టడానికి కారణం ఏంటి?
నో, నేను ఉండేది Secunderabad Mahendra Hills is part of Secunderabad cantonment. Secunderabad cantonment also part of Malkajgiri parliament constituency. తర్వాత malkajgiri కాన్స్టిట్యున్సీలో మా విద్యా సంస్థలన్నీ కూడా లొకేటెడ్ అయి ఉన్నాయి కాబట్టి అందుకొరకే ఇది డిసైడ్ చే ఈ విధంగా డిసైడ్ చేయడం అయింది.
మీకు ఇంజనీర్గా మీరు పనిచేశారు, ఇంజనీర్గా మీరు సమాజాన్ని కూడా తీర్చిదిద్దేందుకు అవకాశం ఉంటుంది. దేశానికి పిల్లలే మరి భవిష్యత్తు కాబట్టి పిల్లల్ని కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఇప్పుడు రాజకీయంగా మీ ముందున్న సవాళ్ళు ఏంటి? మీకు టికెట్ వస్తుందని గ్యారంటీ ఏమైనా నమ్మకమైనా ఉందా?
నో టికెట్ వస్తుందనేది నమ్మకం ఏం లేదు. అంటే నేను వన్ ఆఫ్ the eligible క్యాండిడేట్గా అప్లై చేసుకున్నాను, వస్తుందని హోప్ ఉంది. కానీ గ్యారంటీ ఎవరు ఇవ్వరు బీజేపీ సిస్టంలో. కాబట్టి నా ఎలిజిబిలిటీ కెపాసిటీ are నా ఉన్న ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో నేను వస్తుందని అనుకుంటున్నాను. వచ్చినా రాకున్నా malkajgiri కాన్స్టిట్యున్సీలో బీజేపీని గెలిపించడమే నా ఉద్దేశము. మోడీ గారు థర్డ్ టైం ఎటుతిరిగి పవర్లో వస్తూ ఉన్నారు. ఎన్ని నంబర్స్, ఎన్ని ఎంపీఎస్ లోక్సభ గెలవడం అనేది మెయిన్ ఉద్దేశము. దానికి మ్యాక్సిమం నంబర్ కొరకు ఈసారి తెలంగాణలో కూడా సౌత్లో గెలవాలన్నది మా ప్రయత్నం.
అంటే మీరు కమ్యూనిటీ పరంగా బీసీ విద్యా వ్యవస్థలో కూడా మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు, అందును బట్టి బీజేపీకి ఇండైరెక్ట్గా పనిచేశారు. ఇప్పుడు నేరుగా పనిచేయాలనే ఆలోచన ఉంది కాబట్టి టికెట్ ఆశిస్తున్నారు. ఇవన్నీ మీకు కలిసి వచ్చే అంశాలా?
అంటే యా అంటే ఇప్పుడు ప్రతి ఎలక్షన్లో సామాజిక వర్గము పాపులేషన్ అనేది ఒక ఒక కన్సిడరేషన్. కానీ దాన్ని బేస్ చేసుకొని టికెట్ వస్తుందని అనుకోకూడదు. కాబట్టి ఇంతవరకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు ఏ విధంగా సర్వీస్ చేశాము, పిల్లలను ఏ విధంగా మనము ఒక ఒక మంచి పౌరుడిగా తయారు చేశాము, అదేవిధంగా ఇప్పుడు డైరెక్ట్ పాలిటిక్స్కి వచ్చి సర్వీస్ చేస్తూ జనరల్ పబ్లిక్ను ఉన్న కాన్స్టిట్యున్సీ కానీ ఇంకా వేరే పాలసీస్తోని డిఫరెంట్ ఏరియాస్ కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎడ్యుకేషన్ పాలసీ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాలసీ కానీ డిఫరెంట్ మన ఐడియాస్ కానీ మనం ప్లాన్ కానీ మనము పార్టీ ముందు పెడతాము. అప్పుడు ఏది ముందుంటే, ఏది బాగుంటే వాళ్ళు చేస్తారు. అంటే అల్టిమేట్గా ఉద్దేశం ఏంటంటే ఇండియాను ఒక రిఫార్మ్ చేసి ఒక ఎడ్యుకేషనల్గా డెవలప్ చేయాలనేది, ఇన్ఫ్రాస్ట్రక్చర్గా డెవలప్ చేయాలని. వరల్డ్లో మనం ఒక ఫాస్టెస్ట్ ఎకనామీగా డెవలప్ అవుతున్నాము. దానికి ఇంకా మనము కష్టపడితే మన యూత్ పాపులేషన్ ఉంది, ఆల్ ఓవర్ వరల్డ్లో మన స్టూడెంట్స్ ఉన్నారు. మన మన దగ్గర చదువుకొని పోయిన వాళ్ళు ఇండియాలో ఉన్న పెద్ద కంపెనీస్కి మన సీఈఓలే ఉన్నారు. తర్వాత ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లాండ్ మన ప్రైమ్ మినిస్టరు పాలిస్తున్నాడు. ఒకప్పుడు ఇంగ్లాండ్ మనను టూ హండ్రెడ్ ఇయర్స్ రూల్ చేశారు. ఆ కంట్రీని మన మన పౌరుడు రూల్ చేస్తూ ఉన్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ ఎప్పుడైతే ఇండియాకి వచ్చి వాళ్ళు ఒక బిజినెస్తో వచ్చి ఇండియాను పొలిటికల్గా కబ్జా పెట్టి టూ హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళు మనం రూల్ చేశారు, మన ఎకనామీని అంతా రూయిన్ చేశారు. ఆ East India Company present owner మన ఇండియన్. అంటే మనం ఇండియన్స్కు నాలెడ్జ్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది. తర్వాత ఇంకా కంప్లీట్గా మనం లిటరసీ డెవలప్ చేస్తే వాళ్ళు హోల్ వరల్డ్ను ఎకనామికల్గా, సర్వీసెస్గా, పొలిటికల్గా, బిజినెస్ పీపుల్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఆ విధంగా మన వాళ్ళు డెవలప్ అవుతూ ఉన్నారు. అందులో భాగంగానే నా వంతుగా ఎంతవరకు వీలైతే అంతవరకు సర్వీస్ చేద్దామనేది ఉద్దేశం.
గతంలో malkajgiri పార్లమెంటు నుండి మల్లారెడ్డి కూడా పోటీ చేసి గెలవడం జరిగింది. మీరు అదే విధానాన్ని అనుసరిస్తున్నారు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. ఇది దీన్ని మీరేమంటారు, సమర్థిస్తారా?
నేను మల్లారెడ్డి గారి వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఓన్ మెథడ్ ఇస్తారు, బట్ నాది నా ఓన్ ప్లాను ఎగ్జిక్యూషన్తో మేము ముందుకు వెళ్తాం. అంటే every individual, each person is a different individual. అంటే మల్లారెడ్డిని ఫాలో అని ఎవరిని ఫాలో అనేది ఏముండదు. మనకు తోచినట్టుగా మనం పనిచేస్తాం. నేను చెప్పినట్టుగా ప్రైమ్ మినిస్టర్ గారు బాగా చేస్తూ ఉన్నారు. ఆయన టీంలో అందరూ మంచి మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు బాగా పని చేస్తూ ఉన్నారు. కాబట్టి మన తోడుగా మనతో ఎంత వీలైతే అంతవరకు సర్వీస్ చేయడం అనేది మెయిన్ ఉద్దేశం.
మీ మోటో ఏంటి రాజకీయాల్లో? మీరు ఇది స్పెషల్గా నేను నా వర్క్ అంటే నా మార్కు చూపించాలనుకున్న ప్రాజెక్ట్ ఏమైనా మీ ముందుందా?
ఇమ్మీడియట్గా ఒకవేళ మనం గెలిస్తే ఆర్ ఈవెన్ బీజేపీ గెలుస్తుంది, మనం కాకుండా మన క్యాండిడేట్ గెలుస్తారు. కాబట్టి మన ప్లాన్స్ ఒకటి infrastructure, drinking water, roads, drainage, underground bridges develop చేయాలి. ఒక ప్లాన్డ్ వేగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలి. ఎకాలజీ, ఎన్వైర్న్మెంటు, తర్వాత వాటరు మనం సేవ్ చేస్తూ, పొల్యూషన్, ప్లాస్టిక్ పొల్యూషన్ రిమూవ్ చేస్తూ, ఎకలాజికల్గా, ఎన్వైర్న్మెంట్గా క్లైమేట్ చేంజ్ పద్ధతులు మార్చుకుంటూ మనం ఒక ఓవరాల్గా గ్రోత్ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయడము, మంచి సిటిజన్కు ఒక మంచి ఉండేటట్టుగా వాతావరణం క్రియేట్ చేయడము అన్నది మెయిన్ ఉద్దేశం. దాని తోడుగా మనం ట్రీ ప్లాంటేషన్ చేయడము, తర్వాత మా కాన్స్టిట్యున్సీని ఒక ఆర్గనైజ్డ్ వేగా డెవలప్ చేయడం అనేది ఉద్దేశం.
రాజకీయాల్లో గాడ్ ఫాదర్ ఉంటేనే రాణిస్తారు, లేకపోతే ఇబ్బందులు అవుతాయి, అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఒక అపవాదు కూడా ఉంది. మీరేమంటారు?
దాన్ని నేను నమ్మను. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు ఒకప్పుడు ఛాయ్ అమ్మాడు, ఆయన ప్రైమ్ మినిస్టర్ కాగలిగాడు. అదేవిధంగా ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు ఒక మామూలు ఒక బ్యాక్గ్రౌండ్ స్టేట్ నుంచి వచ్చి ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. కాబట్టి బీజేపీ గవర్నమెంట్లో మెరిట్, కెపాసిటీ దానికే వాల్యూ ఉంటుంది.
Thank you sir. మొత్తం మీద ప్రధాని మోడీ చేస్తున్న నిర్ణయాలు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, వాటన్నిటిని చూసిన తర్వాత ఆకర్షితులై రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. అందులో భాగంగానే malkajgiri నుండి నేను సీట్ను ఆశిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈసారి టికెట్ దక్కుతుందని ఒక ఆలోచన అయితే ఉన్నాను. అందుకు సంబంధించి నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను. Out studio.